అత్యాచారానికి పాల్పడిన దోషులను, అత్యాచారానికి పాల్పడిన దోషులను, అత్యాచారానికి పాల్పడిన దోషులను, అత్యాచారానికి పాల్పడిన దోషులను. We want, we want, we want, we want, we want, we.
ఈరోజు ఈ ర్యాలీ కొద్ది రోజుల క్రితం మన కలకత్తాలో జరిగిన ఘటన, జూనియర్ డాక్టరు మమత అనే అమ్మాయి, ఆ అమ్మాయి పైన అత్యాచారం చేయడం, దాన్ని సూసైడ్ అని చెప్పేసి బయటికి తెలియజేయడం కానీ, తరువాత దాన్ని మళ్ళీ సిబిఐకి అప్పచెప్పడం కానీ ఎన్నో సంఘటనలు జరిగాయి. దాంట్లో భాగంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు తక్షణమే అందరికంటే ముందు ఆవిడ స్పందించడం ఏంటి, ఆవిడ రోడ్లపైకి రావడం ఏంటి, ఆవిడ ర్యాలీలు తీయడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక సీఎం, స్టేట్ సీఎం అయి ఉండి నిందితులకు వెంటనే శిక్షించే విధంగా ఏదైతే గతంలో జరిగిన తెలంగాణలో జరిగినట్టు సూసైడ్ చేయి వాళ్ళకి వెంటనే సూ సూసైడ్ ఆర్డర్లు ఇచ్చే వాళ్ళని కాల్చి పడేయకుండా కనీసం వాళ్ళు ఏంటంటే ఆవిడ వాళ్ళకి అంటే ర్యాలీ చేయడం ఏంటి, ఏదో ప్రతిపక్షంలో ఉండేటట్టు. ఇదైతే హాస్యాస్పదంగా ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు, అదేవిధంగా యువకులు, ముఖ్యంగా యువకులు, పెద్దలు కానీ ప్రతి ఒక్క మగాడు కూడా తీసుకోవాల్సిన నిర్ణయం. ఆడపిల్లనంటే ఒక ఆడపిల్ల ఒక తల్లి, తల్లి నుండే ప్రతి ఒక్క మగాడు కూడా వచ్చాడు. అలాంటి తల్లి లాంటి ఆడపిల్లల్ని ప్రతి ఒక్కరిని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. రెస్ట్లో ఉన్నది, రెస్ట్లో ఉన్న అమ్మాయి పైన అత్యాచారం చేస్తే కనీసం అక్కడ ఉన్న ప్రభుత్వం వెంటనే స్పందించాలి. పైగా ప్రజలందరూ తిరుగుబాటు అవ్వాలి. ఈ రోజుకి కొన్ని రోజులుగా రకరకాలుగా దీక్షలు చేస్తూ, అంటే ఓన్లీ డాక్టర్సే చేయాలా ఈ దీక్షలు అనేవి? ఓన్లీ డాక్టర్లే రోడ్డు మీదకి రావాలా? మిగతా సమా మిగతా సమాజంలో ఉన్న వాళ్ళందరూ మనం మనుషులం కాదా? వాళ్ళకి ఎందుకు పట్టట్లేదు ఇది? ఇది ఆడపిల్లనంటే ఓన్లీ డాక్టర్ అయితే డాక్టర్లు, లాయర్లు అయితే లాయర్లు, లేదంటే స్కూల్ టీచర్లు అయితే టీచర్లు, పిల్లలు అయితే పిల్లలే రావాలా రోడ్ల మీదకి? మిగతా వాళ్ళు రాకూడదా? దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించాలి. సాటి యువకుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు, సాటి ఆడపడుచులు ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కాలి. ప్రతి ఒక్కరికి ఈ పిల్లకి అన్యాయం జరిగే న్యాయం జరిగే వరకు కూడా ప్రతి ఒక్కరు నిలబడాలి, పోరాడాలి, మనం అనుకున్నది సాధించాలి. అదేవిధంగా ఎవరైతే అత్యాచారాలు చేశారో వాళ్ళకి ఉరికంబం ఎక్కే వరకు కూడా పోరాడే విధంగా మనమందరం నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు మనం ఆడపిల్లని అమ్మగా చూడాలి.
చూస్తేనే మనందరికీ బాధ్యతగా మనం వ్యవహరిస్తేనే అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా వచ్చేటప్పుడే మనకు పూర్తి స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పేసి మహాత్మా గాంధీ గారు చెప్పారు. అది జరగాలి అంటే మనం ప్రతి ఒక్కరు ఆడపిల్లని అమ్మగా చూడాలి. అది మీరైనా నేనైనా, నా వరకు వచ్చినా సరే నేను కూడా ఇలాగే వ్యవహరించాలి. ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఇంట్లో ఉంటున్నారు. ప్రతి ఒక్క తండ్రి, ప్రతి ఒక్క అన్నదమ్ముడు, ప్రతి ఒక్క అక్క చెల్లెలు, అమ్మలు అందరూ కూడా ఎలా పెంచాలి, ఆడపిల్లలకి పట్ల ఎలా ఉంచాలని యువకులకి మొదటి నుండే చెప్తూ ముందుకెళ్ళాలి. లేదంటే నా వరకు కాదు నీ వరకు వచ్చినా అన్యాయం ఎక్కడ జరిగిందో అన్యాయం వైపు జరిగినప్పుడు న్యాయం వైపు నిలబడి అన్యాయాన్ని ఖండించి వ్యతిరేకించే విధంగా ప్రతి ఒక్కరు ఉండాలి.
ఎక్కడ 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 V one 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 V one.